ఆంధ్ర‌ప్ర‌దేశ్ సార్వ‌త్రిక పోరులో Janasena ప్ర‌భావం ఎంత? శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల జనార్దన్ వృద్ధులైన ప్రత్యర్థులను ఓటమి రుచి చూపించారు. ఈ స్థానం Janasena పార్టీ విజయానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పలాస శ్రీకాకుళం జిల్లా Janasena పార్టీ గెలుపు అవకాశాలు ఉన్న రెండో నియోజకవర్గంగా చెప్పుకోవచ్చు. రాజ్యం, ఇచ్చాపురం ఈ రెండు నియోజకవర్గాల్లోనూ Janasena అభ్యర్థులు గెలుపుకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉన్నాయని, సైలెంట్ ఓటింగ్ ప్రభావం చెప్తే విజయానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. శ్రీకాకుళం, పాతపట్నం ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా Janasena ప్రభావం కనబడుతుంది. ఇకపోతే విజయనగరం నెలమర్ల Janasena పార్టీ అభ్యర్థి లోకం నాగమాధవి ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇచ్చారు. ఎన్కోట ఇక్కడ Janasena పార్టీ ఓటింగ్ బలం మిత్రపక్షాల అభ్యర్థులకు గెలిపించే అవకాశాలు ఉన్నాయి. విజయనగరం ఇక్కడ కూడా Janasena ప్రభావం కనబడుతుంది. Janasena అభ్యర్థి పాలవలసి యశ్వని చివర్లో సీట్లు ఖాయం చేసుకున్న పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లే క్రమంలో శక్తి ఉచ్చిన లేకుండా కష్టపడ్డారు. విశాఖపట్నం జిల్లా గాజువాక ఇక్కడ Janasena అభ్యర్థి Janasena అధినేత పవన్ కళ్యాణ్ మెజార్టీ ఎంత సాధిస్తారన్నదే పాయింట్. జనసేనని నిలువెచ్చేందుకు వైఎస్సీపీ అభ్యర్థి చేయవలసిన రాక్షస ప్రయత్నాలు మొత్తం చేసినట్లు తెలుస్తుంది. ఇకపోతే విశాఖ సౌత్, విశాఖ నార్త్, పెంబర్తి, పాడేరు ఈ నాలుగు నియోజకవర్గాల్లో Janasena అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. పసుపులేటి ఉషాకిరణ్ చేతిలో గంటకు పరాభవం తప్పదని తెలుస్తుంది. భీమలి గట్టి పోటీ ఇచ్చారు. టాప్ ఫైట్ జరిగింది. డబ్బు ప్రభావితం చేయకుంటే యువ అభ్యర్థి పంచకర్ల సంధి నవదీప్ విజయం సాధి ఖాయమని చెప్తున్నారు. చోడవరం అభ్యర్థి రాజు గట్టి పోటీ ఇచ్చారు. విశాఖ తూర్పు, పాయకారావుపేట, యలమంచిలి ఈ మూడు నియోజకవర్గాల్లోనూ Janasena ప్రభావం గట్టిగా ఉంది. ఇకపోతే తూర్పుగోదావరి జిల్లా కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ రూరల్ నియోజకవర్గంలో పంతం నానాజీ ప్రత్యర్థికి చుక్కలు చూపించారు. దీనికి పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ బహిరంగ సభతో ప్రజలు డబ్బును తిప్పికొట్టారు. పిఠాపురం మొదట అభ్యర్థి నాన్ లోకల్ అన్న వాదన తెర మీదకి వచ్చిన తర్వాత జన సైనికులు మొత్తం కలిసి గెలు గెలుపుకు బాటలు వేశారు. తుని, రాజమండ్రి రూరల్, రాజమండ్రి పార్లమెంటు పరిధిలో మొదటి నుంచి గెలుపు ఖాయమన్న అంచనాలు ఉన్న నియోజకవర్గం ఇదే. పి గన్నవరం, అమలాపురం, రాజోలు తూర్పులో ఎనిమిది నియోజకవర్గాల్లో Janasena పార్టీ అభ్యర్థులే విజయం ఖాయమన్న సంకేతాలు ఉన్నాయి. కోనసీమ ప్రాంతాల్లో Janasena బీఎస్పీ కలవటం అగ్నికి ఆయువు తోడైనట్టయింది. ముమ్మిడివరం, మండపేట, పెద్దాపురం, కొత్తపేట నాలుగు నియోజకవర్గాల్లో Janasena టాప్ ఫైట్ చేసింది. విజయానికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉన్నాయన్నారు. ముమ్మిడివరం, మండపేటలో Janasena పార్టీ అభ్యర్థులకే ప్రత్యర్థులు పోటీ ఇస్తే పది శాతం ఎక్కువగా విజయ అవకాశాలు ఉన్నాయన్నారు.
ఓవరాల్గా తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్యర్థులు ఊహించని స్థాయిలో ఫలితాలు రానున్నాయి. ఇకపోతే పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం ప్రత్యర్థులు ఎన్నికల కుయ్యకుత్తులు ఎన్ని రకాలుగా పన్నాలు అన్ని రకాలుగా పన్నారు. Janasena అధినేత ఓటమి దిశగా పయనిస్తున్నారని ప్రచారం చేశారు. అయితే అది అసాధ్యమని తెలిపోయింది. ఇక్కడ కూడా పవన్ మెజార్టీ ఎంత అన్నదే గమనార్హం. నర్సాపురం, తాడేపల్లిగూడెం, పాలకొల్లు ఈ మూడు నియోజకవర్గాల్లో Janasena జెండా ఎగరేయటం దాదాపుగా ఖాయం. తణుకు, నిడుద్రోలు, ఉండి, చింతలపూడి ఈ నాలుగు నియోజకవర్గాల్లోనూ Janasena పార్టీ గట్టి పోటీ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉందని చెప్పుకోవచ్చు. ఏలూరు ఇక్కడ కూడా Janasena అభ్యర్థులు ఊహించని రీతిలో తలపట్టారు. ఇకపోతే కృష్ణా జిల్లా అవనిగడ్డ అవనిగడ్డ అభ్యర్థిత్వానికి పార్టీ అధికారంలోకి రాగానే ప్రకటించిన ముందే ముత్తంశెట్టి కృష్ణారావు నాన్ లోకల్ అన్న ముద్ర చెరిపివేసుకున్నారు. మొదటి రోజు నుంచి రోజుకు ఇరవై గంటల చొప్పున కష్టపడ్డారు. చివరి ఆరోగ్యం ఇబ్బంది పెట్టినా వెనక్కి తిరగకుండా విజయం కోసం సర్వశక్తుల ఒడి తన ప్రయత్నం తాను చేశారు. కుటుంబ స్థానిక కార్యకర్తల నుంచి కూడా ఊహించని స్థాయి మద్దతు ముత్తంశెట్టి లభించింది. మచిలీపట్నం పెడవ అక్కెం శ్రీనివాస్ గెలుపు కోసం ఈ నియోజకవర్గంలో సుమారు పది మంది ఎమ్మెల్యే స్థాయి నాయకులు పూర్తి స్థాయిలో పనిచేశారు. నిత్యం ప్రచారం చేశారు. విజయవాడ వెస్ట్ నాలుగు నియోజకవర్గాల్లో Janasena గెలుపు ఖాయం. విజయవాడ సెంట్రల్ ఇక్కడ కూడా మిత్రపక్షం సిపిఎం అభ్యర్థులు బాబురావు గెలిచే అవకాశాలున్నాయి. విజయవాడ ఈస్ట్ ఇక్కడ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉన్నాయి. నూజివీడు ఇక్కడ కూడా Janasena ప్రభావం కనబడుతుంది. ఇకపోతే గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా వెస్ట్ తెనాలి తెనాలి పార్టీలో కీలక బాధ్యతలు ఉన్న నియోజకవర్గంలో గెలుపులను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నాదెండ్ల మనోహర్ గారు రెండు రకాల బాధ్యతలను తనదైన శైలిలో నిర్వహిస్తున్నారు. ఇకపోతే పత్తిపాడు ఆది నుంచి విజయం తన వైపు తప్పుకునే రావెల కిషోర్ గారు తిరుగుతున్నారు. సత్తెనపల్లి ఇక్కడ కూడా Janasena అభ్యర్థుల నుంచి ముందంజలో ఉన్నారు. గుంటూరు ఈస్ట్ వెస్ట్ మైనార్టీ అభ్యర్థులు అనూహ్యంగా రేసులో వచ్చారు. వేమూరు ఎస్సీతో పాటు సామాజిక సమీకరణాలు అనూహ్య ఫలితాలు అందించాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం, గిద్దలూరు రెండు స్థానాల్లోనూ Janasena పార్టీ విజయానికి అవసరమైన ఓట్లు పడినట్లు తెలుస్తుంది. పార్టీ బలం, అభ్యర్థుల బలం, సామాజిక సమీకరణాల ప్రభావం ఇక్కడ ఉంది. ఒంగోలు Janasena అభ్యర్థి రియాజ్ ఊహించని స్థానంలో ఓట్లు సాధించారని తెలుస్తుంది. ఫిఫ్టీకి యాభై వేలకు పైగా ఓట్లు సాధించినట్లు తెలుస్తుంది. ఇక్కడ అనూహ్య ఫలితాలని ఆశించవచ్చు. నెల్లూరు జిల్లా కావలి, నెల్లూరు రూరల్ రెండు నియోజకవర్గాల్లోనూ Janasena గట్టి పోటీ ఇచ్చింది. చిత్తూరు చిత్తూరు జిల్లాలో తిరుపతి, పుంగనూరు రెండు నియోజకవర్గాలను Janasena గెలుపు దిశగా పయనిస్తుంది. నగరి ఇక్కడ మిత్రపక్షం బీఎస్పీ అభ్యర్థి రోజాపై విజయం సాధించడం ఖాయమని తెలుస్తుంది. మదనపల్లి ఇక్కడ కూడా Janasena ప్రభావం కనబడుతుంది. ఇకపోతే కడప జిల్లా కడప, రైల్వే కొండూరు ఈ రెండు నియోజకవర్గాల్లో Janasena గెలుపు అవకాశాలు ఉన్నాయని కడప నగరంలోని Janasena అభ్యర్థులు ఎదుర్కొనేందుకు వైఎస్సీపీ అభ్యర్థి డబ్బు కుమ్ముకూర్చారు. ధనం ప్రభావం కనబడకుంటే కడప జిల్లా Janasena నుంచి అనూహ్య ఫలితాలు ఆశించవచ్చంటున్నారు.
ఇకపోతే కర్నూలు, ఆదోని, నంద్యాల Janasena అభ్యర్థులు గట్టి పోటీ ఇచ్చారు. ఆదోనిలో మల్లప్పను అడ్డుకోవడానికి ప్రత్యర్థులు ఓటర్లను తీవ్రంగా ప్రలోభపరిచారు. అనంతపురం జిల్లా గుంతకల్లు, అనంతపురంలో అర్బన్ ఈ రెండు నియోజకవర్గాల్లోనూ Janasena విజయ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. గుంతకల్లు అభ్యర్థి మధుసూదన్ గుప్తా ప్రత్యర్థులతో డి అంటే డి అంటూ తలపట్టారు. ధర్మవరం, రాయదుర్గం ఈ రెండు నియోజకవర్గాల్లోనూ జనసేనకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉన్నాయన్నారు. అభ్యర్థులు గట్టిగా పోటీ ఇచ్చారు. పార్లమెంట్ విశాఖపట్నం విశాఖపట్నం లోక్సభ స్థానాల్లో జేడీ లక్ష్మీనారాయణ గారు ఏకపక్షంగా ఓట్లు పడ్డాయి. జేడీ రికార్డు స్థాయిలో మెజార్టీతో పార్లమెంట్లో అడుగుపెట్టడం ఖాయమని. అమలాపురం ఇక్కడ కూడా డిఎంఆర్ శేఖర్ డిఏ కొట్టుకున్న ప్రత్యర్థులు బయటపడ్డారు. నర్సాపురం నాగబాబు పార్టీ అధినేత తన సోదరుడు పవన్ కళ్యాణ్ పెట్టిన నమ్మకాన్ని కాపాడుకుంటూ గెలుపు కోసం శక్తికి మించి శ్రమిస్తున్నారు. నంద్యాల ఇక్కడ వైఎస్ వైఎస్పి రెడ్డికి ఎదురులేని చెప్పాలి. మచిలీపట్నం ఐదు స్థానాల్లోనూ Janasena పార్టీ విజయం దిశగా అడుగులు వేశారు. మొదటి మూడు నియోజకవర్గాల్లోనూ Janasena అధినేత ప్రభావంతో పాటు అభ్యర్థుల ప్రభావం కూడా ఉంది. వీరిని ఓడించేందుకు ప్రత్యర్థులు గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. మచిలీపట్నం అసలు ప్రభావం ఉండదనుకున్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో అనూహ్యంగా Janasena లోక్సభ అభ్యర్థి బండిరెడ్డి రామ్కు క్రాస్ ఓటింగ్ పడినట్లు తెలుస్తుంది. అనకాపల్లి, రాజమండ్రి, గుంటూరు ఈ మూడు నియోజకవర్గాల్లో Janasena పార్టీ తీవ్ర ప్రభావం చూపించింది. ఇక్కడ అనూహ్య ఫలితం ఆశించవచ్చు. విజయనగరం ఈ స్థానంలో కూడా ఎంపీ ఓట్లు అధిక సంఖ్యలో ప్రజలు Janasena వైపు మొగ్గినట్లు తెలుస్తుంది. ఈ రీసెర్చ్లో గాలిలో మేడలు కావు. Research Shyam Kumar Lebaka editor. Latest update కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.